కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి కె జయమ్మను కలిసి ఈ వారంలో గ్రంథాలయ మాజీ చైర్మన్ కేజీ గంగాధర్ రెడ్డి ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరానికి రావాలని ఆహ్వానం అందజేశారు. ఈ సందర్భంగా ఫోటో వీడియో జర్నలిస్టులు అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ జర్నలిస్టులు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకుంటూ విధులు నిర్వహి నిర్వర్తించాలని కోరారు. ఈ వారంలో జరగబోయే ఉచిత వైద్య శిబిరంలో కంటి పరీక్షలు, ఈసీజీ, బీపీ, షుగర్ వంటి పరీక్షలు జర్నలిస్టులకు ఉచితంగా చేయడం జరుగుతుందని తెలిపారు.
ఓకేనా?
వాయిస్ జర్నలిస్టుల సంక్షేమానికి మన కేజీ గంగాధర్ రెడ్డి గారు అయితేమి, అలాగే సుశీల నేత్రాలయ వాళ్ళైతేమి మనకు చేదోడు వాదోడుగా ఉంటూ మన కళ్ళను, జర్నలిస్టుల కళ్ళను సంరక్షించాలనే ఉద్దేశంతో ఏడాదిలో రెండు సార్లు వైద్య శిబిరం పెడతామని చెప్పేసి ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు కేజీ గంగాధర్ రెడ్డి గారు ఈ వారం రోజుల్లో జర్నలిస్టులకు ఉచిత కంటి వైద్య శిబిరం పెట్టాలన్న ఉద్దేశంతో ఈరోజు కర్నూలు జిల్లా సమాచార శాఖ అధికారి కె జయమ్మ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చాము.
నీ బ్యాగ్ నీ కాడ ఉందనుకున్నా, నీ కాడ ఉందంటారా?
అయితే ఈ వారం రోజుల్లో జర్నలిస్టులకు వాళ్ళ కళ్ళను కాపాడాలనే ఉద్దేశంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే జర్నలిస్టులు ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నారు. అయితే వాళ్ళ కళ్ళు కానీ వాళ్ళ ఆరోగ్య విషయం కానీ ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా అని చెప్పేసి సారు మన కేజీ గంగాధర్ రెడ్డి గారు ఈ వారం రోజుల్లో ఉచిత వైద్య శిబిరం పెట్టడానికి పూనుకున్నారు. అయితే అందులో కంటి వైద్య శిబిరాలు కానీ, అలాగే ఈసీజీ, బీపీ, షుగర్ లాంటి పరీక్షలు కూడా చేయడానికి సారు ముందుకొచ్చారు. కనుక జర్నలిస్టుల తరఫున కేజీ గంగాధర్ రెడ్డి గారిని అలాగే సుశీల నేత్రాలయం వాళ్ళని నేను శిరస్సు వంచి మా జర్నలిస్టుల సంక్షేమానికి పాటుపడుతున్నారు కనుక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ఏడాదిలో రెండు సార్లు వైద్య శిబిరం అని ఏదైతే మాట ఇచ్చారో మాట తప్పకుండా మాట నిలబెట్టుకునేందుకు మన కేజీ గంగాధర్ రెడ్డి గారు అలాగే సుశీల నేత్రాలయ వారు వాళ్ళు ముందుకు రావడం మేము సంతోషిస్తున్నాము. వాళ్ళని ఎల్లవేళలా మేము గుర్తుంచుకుంటామని ఈ ఉచిత వైద్య కంటి శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you.